Hi friends, welcome to Manjula Reddy channel. Friends, ఈరోజు మా డ్వాక్రా మహిళా గ్రూప్ మీటింగ్లో కవిత మేడం ఐసిపిఎస్ గురించి చాలా బాగా చెప్పారు, వినండి.
ఒకసారి నమస్కారం చెప్తున్నా. నా పేరు కవిత.
హాయ్, నమస్కారం.
ఆ, మేము వచ్చేసి మా డిపార్ట్మెంట్ వచ్చేసి మహిళా పిల్లల వికలాంగుల మరియు వయోవృద్ధుల శాఖ. పిల్లల నుంచి వెళ్ళి మొదలుకొంటే చచ్చే వరకు ఉన్నటువంటి దాంట్లో ఒక ఒక వింగ్ అనేది మళ్ళీ మాది సపరేట్ ఉంటుంది. దాని పేరు వచ్చేసి సమగ్ర బాలల పరిరక్షణ పథకము, ఐసిపిఎస్ అంటారు, Integrated child protection scheme. So దాంట్లో ఇంటిగ్రేటెడ్ అంటే ఆ, అందరినీ డిపా అందరిని అంటే మీన్స్ అన్ని డిపార్ట్మెంట్లతో కలిసి చిల్డ్రన్కి ఏదైతే లాసప్ ఉంటుందో ఆ లాసప్ పాయింట్ని మనం ఫుల్ఫిల్ చేయడమే మా యొక్క వింగు కర్తవ్యము. దాంట్లో చిల్డ్రన్స్ ఎవరు ఉంటారంటే సున్నా నుండి పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆ, గర్భవతి డెలివరీ అయ్యాక కౌంట్ చేస్తాం. దాదాపుగా మన అందరికీ తెలిసిందే ఇక్కడ, కానీ పాయింట్అవుట్ చేస్తలేను ఇప్పుడు, అడుగుతలేను, టైం వేస్ట్ అవుతుంది కాబట్టి. సున్నా అనేది మా జేజే యాక్ట్ ప్రకారం ఒక తల్లి కడుపులో పిండం ఏర్పడినప్పుడు లేదంటే ఒక మైనర్ గర్ల్లో ఉన్నటువంటి పిండాన్ని లెక్కించడం అనేది జరుగుతుంది. ఎందుకు లెక్కించాల్సి వస్తుంది అని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అనుకోకుండా అనుకోని వచ్చేటువంటి కొన్ని ప్రెగ్నెన్సీ ఉన్నాయి. ఎవరికి ఉంటాయి? ఉమెన్కి ఉండొచ్చు, చిల్డ్రన్స్కి ఉండొచ్చు. ఉమెన్స్కి అన్వాంటెడ్గా కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకొని చేసుకుంటారు. ఆ వచ్చినప్పుడు కొంత సొసైటీ పరంగా, కొంత ఫ్యామిలీ పరంగా వచ్చినటువంటి సమస్యని ఎట్లా చేర్చుకోవాలో తెలియకుండా ఉన్నప్పుడు ఆ లోపల ఉన్నటువంటి చైల్డ్లు ఇబ్బంది పెడతారు, కావాలని కాదు, తెలియని పరిస్థితుల్లో. అట్లా కని పనేయడము, లేకుంటే వేరే వాళ్ళకి కని అమ్మేయడము, వదిలిపెట్టేయడమో జరుగుతుంది. అట్లాంటి విషయంలో దాన్ని సున్నా అనేది లెక్కిస్తాం. రెండో పాయింట్ వచ్చేసి ఇప్పుడున్నటువంటి జనరేషన్కి ఇప్పుడున్నటువంటి ఈ ఫోన్ ఒక దరిద్రమైనటువంటి సిచ్యువేషన్కి అడక్ట్ అయ్యి చిల్డ్రన్స్ లవ్ ఎఫైర్ పెట్టుకొని తొమ్మిది ఎనిమిది పదో తరగతులనే ఇంట్లో నుంచి వెళ్ళి స్కూల్లో నుంచి వెళ్ళి చెప్ప పెట్టకుండా వెళ్ళేసి ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండగానే మనకు వచ్చే మైనస్ ఏంటిది? ప్రెగ్నెన్సీ రావడం చిల్డ్రన్స్కి. అది ఆ చైల్డ్ లోపల ఉన్నటువంటి చైల్డ్ ఇద్దరి యొక్క సమస్యని తీర్చడానికి సున్నా అనేది లెక్కిస్తాం. మెయిన్ పాయింట్ సున్నా అనేది ఎందుకు లెక్కించాల్సి వస్తుంది అంటే ఈ మూడు జీవులను కాపాడడమే ఈ ఐసిపిఎస్ యొక్క కర్తవ్యము. అందుకోసమే సున్నా లెక్కిస్తూ పద్దెనిమిది నిండే వరకు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సర్వీస్ ఇస్తాం. ఎలాంటి సర్వీస్ అంటే ఈ సమస్యలు ఉన్నటువంటి పిల్లలు ఎవరు ఉంటారంటే ఇద్దరు తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు, ఎవరో ఒకరు లేనటువంటి వాళ్ళు. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి సమస్య బయటికి పోయి అయ్యే దాంట్లో ఒక నాలుగైదు పాయింట్స్ ఉంటాయి. ఎలా అప్పుడు అంటాం, రన్ అవే అంటాం, అంటే పారిపోయే వాళ్ళు. ఎలా అప్పుడు అంటే సింగిల్గా వెళ్ళిపోయే వాళ్ళు. అందులో చైల్డ్ మ్యారేజెస్ వస్తారు, అందులోనే పోక్సో వస్తుంది.
తర్వాత పిల్లలు వినకుండా ఉన్నటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము, తర్వాత పేరెంట్స్ అన్ఫిట్గా ఉంటే వాళ్ళని రెస్క్యూ చేయడము, తర్వాత కౌన్సిలింగ్ చేయడము, ఏదైనా సీసీఐలో అడ్మిషన్స్ ఇవ్వడము. కంప్లీట్గా నేను ఉన్నాను, నాకు పిల్లలు ఉన్నారు, నేను సాధలేనంటే నేను పిల్లల్ని మన డిపార్ట్మెంట్కి సరెండర్ కూడా చేయొచ్చు. ఇట్లా మనం చెప్తూ వెళ్ళిన కొలది ఒక రోజులో ఇరవై నాలుగు సమస్యలతో ఉన్నటువంటి ఒక చైల్డ్ ప్రతిరోజు ఏదో ఒక చోట మనకి ఇక్కడ ఉన్నట్టుంది ఇరవై మందిలో ఒకరికి కనపడతారు, రైట్? ఆ సమస్యలు ఉన్న అందరికీ కూడా సర్వీస్ ఇచ్చాము. సర్వీస్ అనేది ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఒకటి ఇద్దరు లేకుండా ఉన్నది, లేకుండా ఎవరో ఒకరు లేకుండా ఉన్నది, తర్వాత ఫ్యామిలీ ఉండి హెచ్ఐవి ఎఫెక్టెడ్ ఇన్ఫెక్టెడ్ అంటాం. అంటే తల్లిదండ్రులకున్న పిల్లలకి, పిల్లలకున్న పిల్లలకి, మూడు కేటగిరీలు వచ్చినాయా? నాలుగో కేటగిరీలో ఇద్దరు భార్యాభర్తలు కొట్లాడుకొని ఒకరు చనిపోయి ఒకరు జైల్లో ఉంటే వాళ్ళని ప్రిజనర్ చైల్డ్ అంటాము. ఈ నాలుగు కేటగిరీలో ఉన్నటువంటి చిల్డ్రన్స్కి ఎయిటీన్ ఇయర్స్ వరకు, అంటే ఒక అంగన్వాడీ సెంటర్లో నేము ఎన్రోల్ అయ్యున్న ఏజ్ నుంచి వెళ్ళి ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉన్నటువంటి వాళ్ళకి త్రీ ఇయర్స్ చొప్పున నెలకు నాలుగు వేల ఇన్కమ్, దాన్ని స్పాన్సర్షిప్ అంటాము. దీనికి ఏ డిపార్ట్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, క్యాస్ట్ పరంగా కానీ ఇచ్చే డిపార్ట్మెంట్ ఏది ఉండదు. కేవలం ఐసిపిఎస్ ద్వారా ఆ చైల్డ్కి నెలకు నాలుగు వేల చొప్పున సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు వాళ్ళ అకౌంట్లో వేస్తాము గార్డియన్గా. ఇది ఒక సర్వీసెస్. రెండో సర్వీసెస్ ఏంటి అంటే కౌన్సిలింగ్, రెస్క్యూ చేయడం. రెస్క్యూ చేయడం అంటే మేము పిల్లల్ని పికప్ చేసుకొని వెళ్ళిపోతాము, మా దగ్గర కొద్ది రోజులు పెట్టుకొని వాళ్ళని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకొని, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చూసుకొని వాళ్ళకి సర్వీస్ ఇస్తాము. ఓకేనా? మూడోది, ఇలా చేసిన రిస్క్ చేసినటువంటి పిల్లలు మా దగ్గర ఉండి లైఫ్ ఇంకా వాళ్ళది అట్లాగే ఉంటుంది అని అనుకుంటే కొన్ని సమ్ డాక్యుమెంట్స్ ఉంటాయి వాళ్ళకి, ఫ్యామిలీ పరంగా, సోషల్ పరంగా, పోలీస్ స్టేషన్ పరంగా, అవన్నీ కలెక్ట్ చేసుకొని ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత మనలాంటి మంచి పేరెంట్స్ మా దగ్గర అప్లై చేసుకున్న వాళ్ళు ప్యాప్స్ అంటాం వాళ్ళని, దత్తత ఇస్తాం వాళ్ళకి. అలా ఎయిటీన్ ఇయర్స్ వరకు దత్తత ఇస్తాము. ఆ దత్తత ఇచ్చేది కూడా లీగల్గా ఉంటుంది. ఒక మన భూమి కొంటే, ఒక వెహికల్ కొంటే ఎట్లాగో దానికి రిసిప్ట్ ఎట్లాగా ఉంటాయో అట్లాగే పిల్లోడికి ఫ్యామిలీకి డాక్యుమెంట్స్ అనేవి లీగల్ పరంగా చేయడం ఉంటుంది. అన్లీగల్గా తెచ్చుకుంటే మీలాంటి వాళ్ళు ఎవరైనా పక్కనున్నటువంటి వాళ్ళు పిల్లలు లేని వాళ్ళు పిల్లలు తెచ్చుకున్నారని కంప్లైంట్ ఇస్తే ఎన్ని రోజులు చదివినా ఎన్ని సంవత్సరాలు సాధినా ఆ పిల్లల్ని మేము బండ్లు ఎక్కించుకొని తీసుకుపోవాల్సిందే. ఇట్లాంటి చాలా కేసులు టీవీలలో వస్తూ ఉంటాయి. రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మనకి యాదాది సారీ మేడ్చల్లో ఒక పదహారు మందిని ఒక ముఠాని దొరకబట్టి పదహారు మంది చిల్డ్రన్స్ని తీసుకున్నాము. వాళ్ళు శిశు విహార్లో ఉన్నారు. మన జిల్లాల నుంచి ఇద్దరు ప్యాక్సులు ఉన్నారు, కొత్త కొత్తపల్లిలో ఉన్నారు వాళ్ళు. అంటే ఒక చైల్డ్ని తీసుకొస్తే దాచిపెట్టడం అనేది జరగదు. ఎందుకు జరగదు అని అంటే తనకి ఇమ్యునైజేషన్ కావాలి, తర్వాత ఎడ్యుకేషన్ కావాలి. ఈ రెండు కావాలి అంటే ఎడ్యుకేషన్ పరంగా డిపార్ట్మెంట్లో ఎన్రోల్ అయి ఉండాలి, హెల్త్ పరంగా డిఎంహెచ్ఓ ఆఫీస్లో ఉండాలి. వాళ్ళని కప్పి పెట్టుకొని ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతవరకు ఇంజక్షన్ ఇచ్చుకున్నా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ రాదు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ వచ్చే వరకు ఆ కేసు అనేది బయటపడుతుంది.
హ్మ్.
సో ఇది చిల్డ్రన్స్ విషయము. ఇందులో పిల్లలు లేక ఎవరైనా ఇద్దరు భార్యాభర్తలు ఉన్నా, సింగిల్ పేరెంట్గా ఉన్నా, అంటే డైవర్స్ కానీ డెత్ కానీ, ఈ మూడు కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి పిల్లల్ని ఇవ్వడానికి మన దగ్గర ఉంటుంది. వాళ్ళు మన దగ్గరకు వస్తే వాళ్ళని ఎట్లా చేస్తామంటే ఫ్యామిలీ పరంగా బ్యాక్గ్రౌండ్ ఏంటిది, ఫిజికల్గా హెల్త్ కండిషన్ ఎలా ఉంది, ఆర్థిక పరంగా వాళ్ళు ఎలా ఉన్నారు అనేది మేము ఫస్ట్ గైడ్ చేసి వాళ్ళు మన ఆఫీస్కి పిలిపించుకొని కొన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ నేను పాంప్లెంట్స్ తేలే, మళ్ళీ ఇస్తాను మీకు ఇంకొక విజిట్లో. దాని ప్రకారం వాళ్ళ డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకొని ఆన్లైన్ చేయించడం ఉంటుంది. అది లీగల్గా వచ్చేది.
హ్మ్.
ఓకే, ఇది ఒక్క మన జిల్లాలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు మన తెలంగాణలో ఉండ కాకుండా అదర్ స్టేట్ త్రూ ఇండియా లెవెల్లో జరిగేది. మన జిల్లాలో ఇప్పుడు మాకు ఇక్కడ శిశుగృహ అనేది ఉంటుంది, దాంట్లో నుంచి చిల్డ్రన్స్ని అదర్ స్టేట్ కూడా ఇచ్చిన వాళ్ళు చిల్డ్రన్స్ ఉంటారు.
హ్మ్.
సో ఇది బేసిక్గా మేము చేసేటువంటి వర్క్ చిన్నగా చెప్పడం జరిగింది. మీరు ఇచ్చిన టైంకి నాకు
<chuckles> Wow!
thank you. ఎక్కువ కావాలంటే మీకు ఒక పాంప్లెంట్ ఇస్తాను, జిఎస్టీ నెంబర్ తీసుకోండి. ఇయర్స్ కానీ స్పీచ్ కానీ ఏదంటే దాన్ని అంటే వాళ్ళ సమస్యను బట్టి పరికరాలని ఉంటుంది, దానికి ఒక టైము పెడతాము అప్పుడు అప్పుడు అనేది అట్లా జరుగుతుంటుంది.
అలా హ్మ్.
Okay, thank you.
పేరు
Muskan అనేది ఈ రెండు నెలలలో మిస్ అయిన చిల్డ్రన్స్ ఎవరన్నా ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇంకా అదే ఒకటి చెప్తున్నా. ఇప్పుడు అపార్ట్మెంట్ ఉంది, అపార్ట్మెంట్లో ఉద్యోగస్తులు ఉంటారు, ఏదో ఒక అమ్మాయిని తీసుకొస్తారు, లాలించడానికి పాలించడానికి పెడతారు, అది బాండెడ్ లేబర్ కింద ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఇద్దరు జైలుకి వెళ్ళిపోతారు, వాళ్ళు ఎంత పెద్ద ఆఫీసర్లు కానీ ఎంత పెద్ద పొలిటికల్ ఇష్యూస్ అయినా కూడా.
బాల కార్మికులు.
హ్మ్.
పిల్లల్ని పెట్టుకోవద్దు.
మీకు రీసెంట్గా మనకి ఇక్కడ
హ్మ్.
పిల్లల్ని
ఇది ఒక అపార్ట్మెంట్ ఏముంది, ఇది ఎస్ఆ
అది బాల కార్మికులు వ- వ- ఉండద్దు.
నందిని కాన్వెంట్ పక్కన ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. లాస్ట్ ఇయరే ఇద్దరు బ్యాంకు ఎంప్లాయీస్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళు పోయి వచ్చింది.
హ్మ్. అయిపోయిందా? హ్మ్.
అవును.
అట్లా అంటే చాలా ఉంటాయి. మనం ఒక కొట్లాట పెట్టుకుంటే పోలీస్ స్టేషన్కి పోయి కేసులు ఎట్లా అయితే దానికి పనిష్మెంట్ ఎట్లా ఉంటుందో సేమ్ అట్లాగే ఉంటుంది.
హ్మ్. ఏంది పోలీసులతోనే?
ఇప్పుడు నేనున్నా నేను నేను మంచిగా జాబ్ చేస్తున్నా, మా ఆయన కూడా జాబ్ చేస్తుంటే నాకు ఒక పిల్లలు, మా పిల్లలు ఏమైనా ఇబ్బంది పడ్డారు అని ఈ న్యూస్ బయటికి పోయినా కూడా ఇక్కడ అవుతుంది.
హ్మ్.
అది విషయం. సో చిన్న పేరెంట్స్ చనిపోయిన వాళ్ళు
అప్పుడు
హ్మ్.
అంటే ఒక పేరెంట్ చనిపోయి ఒక పేరెంట్ ఆ సమయంలో చనిపోయినా కూడా వాళ్ళు కోవిడ్ పేరెంట్ కింద వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు టెన్ ల్యాక్స్ అవుతాయి అట్లా మోడీ ఇచ్చేది.
హ్మ్. హుహు.
దానికి మళ్ళీ ఇన్సూరెన్స్ ఉంటుంది కంప్లీట్గా.
హ్మ్.
అది కాకుండా మా డిపార్ట్మెంట్ ద్వారా ఎవ్రీ మంత్ ఫోర్ థౌజండ్ వస్తుంది, ఇయర్లీ ట్వంటీ థౌజండ్ వస్తుంది.
వాళ్ళ మెయింటెనెన్స్.
మెయిన్ అట్లా ఒక ఆరు ఫ్యామిలీలు ఉన్నవి. గంగాధరలో, రామడు అది మానకొండూరులో రెండు, అంటే ఆరుగురు చిల్డ్రన్స్ ఉన్నారు. వాళ్ళతో మొన్ననే మేము మేడం కలెక్టర్ మేడం ఇంటరాక్ట్ అయ్యి, అంటే వాళ్ళకి గైడ్లైన్స్ వాళ్ళ ఇంటరాక్ట్ అవ్వాలని ఒక రూల్ ఉంటుంది అనమాట. పిలిపిస్తే వాళ్ళతో మేడం ఒక రెండు గంటలు భోజనం కూడా చేయడం జరిగింది.
అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు మరి? ఎవరన్నా వాళ్ళ బంధువుల దగ్గర ఉంటారు?
ఆ గార్డియన్స్ ఉంటారు కదా, లేనటువంటి వాళ్ళు మన దగ్గర ఉంటారు. అట్లా మానకొండూరులో ఇద్దరు ఉన్నారు. ఒక అబ్బా అమ్మాయికి టెన్త్ అయిపోయినాక ఎంపీహెచ్డబ్ల్యూ ఉంటుంది కదా, అది చేపించేసి డాక్టర్ మొన్న చనిపోయిన ఆయన ఎవరు, ఆయన ఆమె దగ్గర ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తుంది. నెలకు ఆరు వేలే అట్లా, అంటే ప్రాక్టీస్ చేసుకుంటూ శాలరీ కూడా ఇస్తున్నాడు. ఒక అబ్బాయి మన దగ్గరే హోమ్లో ఉంటాడు. అంటే మాకు హోమ్స్ ఉంటాయి, అంటే మా లైసెన్స్తో జరిగేటివి కొన్ని ఎన్జిఓస్ ఉంటారు కదా, వాళ్ళు రన్ చేసేటువంటివి కొన్ని ఉంటవి, మా గవర్నమెంట్ రెండు ఉంటాయి. శిశు శిశుగృహానేమో జీరో టు సిక్స్ ఇయర్స్ వాళ్ళు childrens admit, seven to eighteen years ఏమో బాల
బాల సదన్. వీళ్ళ దాంట్లోకి వెళ్ళి పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు మ్యారేజ్ చేసి కూడా పంపించింది.
లాస్ట్ మొన్న మార్చిలో ఒకటి కలెక్టర్ పెళ్లి చేసింది, నా ఫోటో కూడా ఉంటుంది అందులో, ఏమన్నా దొరకట్టుకొని చూడండి యూట్యూబ్లో.
మార్చిలో
ఓకేనా?
ఇంట్లోకి
చాలా ఉంటాయి చెప్తే.
మాకు తెలియదు.
చిన్న గ్రూప్ సమైక్య గ్రూప్ అండి, డ్వాక్రా గ్రూప్.
మేము ఇంకా కూడా ఫోన్ ఎత్తుతలేదు ఆంటీ. మీటింగ్ అంటే ఆంటీ ఎప్పుడు వస్తారు?
ఎవరిని?
ఆంటీ మీరు ఎన్ని గంటలకు వస్తారు? మేమంటే నలుగురం ఇక్కడ ఉన్నాం, ముగ్గురం నలుగురం కానీ.
అదే అందుకోసమే ఏదైనా అనేది ఇదే మనకి.
ప్రతి నెల మీటింగ్ ఏ డేట్ ఏ డేట్
ఏమి ఏందో మీరు ఎప్పుడు కూర్చున్నారో ఏం మాకెట్లా తెలుస్తుంది అంటారు.
ఐదు తారీఖు పెట్టమంటావా, నాలుగు తారీఖు పెట్టమంటావా, ఆరు తారీఖు?
ఏమో గట్ల చెప్పు.
ఈవినింగ్ టైం, ఈవినింగ్ అయితే పార్టీ.
జీ
జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
నేలపై
వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముందున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున. ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడిన, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా. ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరిన వేల జనం మేలుకుంటే వేకువ రాకుండున. అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
క్యాంటీన్స్ అవి అప్పుడప్పుడు మనకు ఇస్తున్నారు కదా, కాకపోతే మనం ఎవరూ ఇన్వాల్వ్ అవుతలేము అందులో, ఇంట్రెస్ట్ పెట్టక. పట్టణ సమైక్యత అప్పుడు ఫస్ట్ వాళ్ళకు వచ్చింది కరీంనగర్ డిస్టిక్లో, ఇక్కడ రాలే కరీంనగర్ పట్టణ సమైక్యకు. నా పేరు జయశ్రీ. అవి మనకేమీ లేవు, వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తారట. మనల్ని ఆతర అంటే మనల్ని పెట్టుకొని వాడు ఏంటంటే ఆ బ్యాంక్ వాళ్ళు వీళ్ళకు లోన్లు ఇవ్వలేదు అన్నట్టు.
అందరు యూ షేప్లో రండి, ముందుకెళ్ళ రండి.
వస్తున్నారా? అందరు వస్తున్నారా? కరీంనగర్లో నాలుగు వాడలు, కొత్తపల్లి మొత్తం పదమూడు సమైక్యలు, ఇక్కడ ఏడు సమైక్యలు, ఇరవై ఒక్క సమైక్యలకి పనిచేస్తున్నాం. ఓకేనా? తర్వాత ఈ ఆడిట్ అంటే తెలుసా? తెలుసా ఆడిట్ రిపోర్ట్ అంటే ఏంటి చెప్పండి ఒకసారి. జమైన పైసలు, సమైక్య ఆడిట్ అంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ వరకు ఒక ఫైనాన్షియల్ ఇయర్, ఒక సంవత్సరం ఒక సంవత్సరం.
దా ఇటు కూర్చోరు. తనకు కూడా ఇయ్యరు. ఏ లేదు, తనకు కూడా ఇస్తే తీరు.
విజయదున ఇచ్చింది అనవాటిని
గ్రూప్లో మీటింగ్ అయిన తర్వాత అందరికీ లడ్డు కారా అండి, స్నాక్స్.
తనకు కూడా ఇయ్యరు. రండి, ఏ రండి. విజయదుర్గలో నేను ఆర్పీగా పనిచేస్తా.
దానికి మిస్త్రీ
నీకు ఇయ్యలే, రేణుకకు రాలేదు.
నీకు రాలే, అదే అంటుంది. అందుకే అటు ఇటు మిగిలిన వాళ్ళకి మళ్ళీ రావాలి. ఇగో వినోద.
నాకు ఇప్పుడు అద్దబ్బా, మళ్ళా తింటే నాకు మాట్లాడాలి కోపం వస్తుంటుంది. లాస్ట్కి తింటా, లాస్ట్ తిన్నాక
చాటుకున్నారు.
ఏ అద్దుగా.
మీరు చేస్తున్నారా ఇప్పుడు? చేస్తున్నా.